హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు ఫ్రంట్ పార్ట్ పెడుతున్నాను. నిన్న బ్యాక్ పార్ట్ పెట్టాను కదా. బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్ కొలతలతో కట్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ ఈజీగా సెట్ అయిపోద్దండి. మనం పాయింట్స్ అనేవి కరెక్ట్గా పెట్టుకొని కట్ చేసుకున్నామంటే వంటికి అద్దినట్టుగా బ్లౌజ్ వస్తుందండి. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ నిన్న చూసారు కదా, చూడండి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా గీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. క్లాత్ అనేది మనం ఈ విధంగా వేసుకోవాలి. ఓపెనింగ్స్ మన సైడ్ ఉండాలి, క్లోజింగ్స్ అదర్ సైడ్ ఉండాలి. కానీ నేను ఇది గ్రీన్ కలరు మీకు డార్క్గా కనిపిస్తుంది అని చెప్పి నేను అటు సైడే ఉంచానండి. క్లాత్ కూడా అటే వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకుని క్లాత్ అనేది కరెక్ట్గా పెట్టుకొని రౌండ్గా చుట్టూ మనం ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ పెట్టి బ్యాక్ పార్ట్ చుట్టూ ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న దాంట్లో మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసామంటే ఫ్రంట్ ఎలాంటి వారికైనా సెట్ అవుతుంది ఫ్రెండ్స్. మనం మెయిన్ ఫ్రంట్ కప్స్ విషయంలో చాలామంది తప్పు చేస్తూ ఉంటారు. కప్స్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలి, కప్ సైజ్ అనేది చూడండి. బ్యాక్ సైడు ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే మనకి ఫ్రంట్ దాటు కుట్టినప్పుడు మనకి గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది ఉక్సులు పట్టికి కాజా పట్టికి. చూడండి, ఈ విధంగా కార్నర్లో ఇలా కత్తెరతో ఆ విధంగా రఫ్ చేసుకుంటే మనకి కింద మార్కింగ్ పడుతుంది చూడండి. రన్నర్ లేనప్పుడు ఈ విధంగా ఈ టిప్స్ పాటించవచ్చు ఫ్రెండ్స్. క్లాత్ చిరిగిపోకుండా లైట్గా రఫ్ చేస్తే ఆటోమేటిక్గా మార్కింగ్ పడిపోద్ది. ఇప్పుడు చూడండి, మనం కింద నుంచి రెండున్నర ఇంచులు పైకి మార్క్ చేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్టు ఎంత కావాలి అనేది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కింద నుంచి రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పొడవు అనేది కొలుసుకోవాలి, ఎంత వస్తుందో. అయితే మనం పదహారు ఇంచీలు బ్లౌజ్ పొడవు పెట్టాం కదా, పదహారు ఇంచీలు ఉన్న వారికి పదమూడున్నర పొడవు అయితే సరిపోద్దండి. చూడండి, ఇప్పుడు నెక్ ఆరు ఇంచులకి నెక్ పెట్టి నెక్ డ్రా చేసుకుంటున్నాను. పైన రెండున్నరకు పెట్టి కింద మూడు ఇంచులకు పెట్టి ఈ విధంగా నెక్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ తీసుకుని ఇప్పుడైతే బ్లౌజ్తో ఒకసారి కొలుసుకుందాం, నెక్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా. మళ్ళీ చిన్నది పెద్దది వచ్చింది అనుకోండి, కట్ చేసిన తర్వాత మనం ఏం చేయలేం. ఇప్పుడు హుక్స్ పట్టి ఈ విధంగా పెట్టుకుని రెండో హుక్ దగ్గరికి నేనైతే మార్క్ చేసుకున్నానండి. యాక్చువల్గా టేప్ తోటే మార్క్ చేస్తాను. చూడండి, మనకి బ్లౌజ్ పొడవు వచ్చి పదమూడున్నర, పదమూడున్నర అంటే ఇక్కడికి రావాలి కదా, పదమూడున్నర పద్నాలుగు ఇంచులకు పెట్టానండి. అక్కడి నుంచి హాఫ్ ఇంచి మనకి పద్నాలుగున్నరకి మెయిన్ గీత వచ్చింది, పదమూడున్నరకి మరలా మార్క్ చేసుకున్నాను. మనకి ఇది సరిపోతుందన్నమాట. రెండించీలు మనకి షేప్కి ఉంటుంది. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి ఐదు ఇంచులకు మనం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి మెయిన్ దాట్ కోసం మార్క్ చేసుకోవాలండి. రెండున్నర ఇంచీలకి మార్క్ చేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు దాటు పొడవు మార్క్ చేసుకుంటున్నాను. దాటు పొడవు వచ్చి రెండున్నర. ఎలాంటి వారికైనా సరిపోద్దండి, ఏ సైజు వారికైనా ఈ విధంగా పెట్టుకుంటే. ఇప్పుడు మెయిన్ దాటు పొడవు కూడా మార్క్ చేసుకుందాం చూడండి. మెయిన్ దాటు పొడవు వచ్చి మూడించీలండి. మూడించీలకి మనం వెడల్పు రెండున్నర పెట్టుకున్నాం కదా, ఇది థర్టీ టూ సైజ్ కదండి, థర్టీ టూ సైజు. బట్ వీళ్ళకి కొంచెం చెస్ట్ కూడా తక్కువే అండి, దానికోసంగా రెండున్నర అయితే సరిపోద్ది. బాగా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే మూడు ఇంచులు పెట్టుకోవాలి, నార్మల్గా ఉన్న వాళ్ళకి రెండున్నర రెండు పావు సరిపోద్దండి. నేనైతే రెండున్నర పెట్టాను. ఇప్పుడు ఈ విధంగా లోత్ అనేది తీసుకోవాలి. హాఫ్ ఇంచి మార్జిన్తో లోతు తీసుకుని చంక దగ్గర నుంచి నాలుగున్నరకి దాట్ అనేది పెట్టుకోవాలండి. ఈ విధంగా చూసారా, దాటు పొడవు నాలుగున్నర పెట్టుకుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు చూసారా కప్ సైజ్ అనేది ఎలా వచ్చిందో, త్రికోణంలాగా అలా వచ్చిందంటే బ్లౌజ్ ఎలాంటి వారికైనా ఫిట్టింగ్ సెట్ అయిపోద్ది ఫ్రెండ్స్, మనం చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, మెయిన్ దాటు దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఫిట్టింగ్ లైన్ దగ్గరికి ఒక లైన్ గీసుకుని, అలాగే చూడండి అక్కడి నుంచి మనం ఐదు ఇంచీలకి హుక్స్లు పట్టి వైపు ఐదు ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా లైన్ డ్రా చేసుకోవాలి రౌండ్గా. ఈ విధంగా చూపిస్తున్న విధంగా రౌండ్గా లైన్ డ్రా చేసుకుని ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందామండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసామంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఫిట్ అవుద్ది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఈజీగా కట్ చేసి కుట్టుకోవచ్చు. ఇంట్లో ఉండి నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఎంతో సింపుల్గా ఈజీగా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఏమీ లేదు ఫ్రెండ్స్, చాలా ఈజీగా మనం బ్యాక్ అయితే పర్ఫెక్ట్ కొలతలతో కట్ చేసుకున్నామంటే ఫ్రంట్ వెరీ ఈజీ అండి. బ్లౌజ్ అంటే కష్టం అనుకుంటారు కానీ చేసే కొలది పని ఏదైనా సులువు అయిపోద్ది ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రంట్ కట్ చేసుకోవాలి. మీకు హ్యాండ్స్ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనం ఈ విధంగా కట్ చేసుకున్నామంటే. చూసారు కదా, ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. డాట్స్ దగ్గర టక్స్ ఇచ్చుకోండి ఈ విధంగా. కింద బ్లౌజ్కి కూడా టక్స్ పడతాయి కాబట్టి ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు రెండు లైన్గా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుని లైన్స్ ఎడ్జీలు కరెక్ట్గా ఉండడం కోసం లైన్ డ్రా చేసుకోవాలండి. ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకుని ఎల్ స్కేల్ వాడితే చాలా బాగుంటుందండి, లైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా లైన్ డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని హ్యాండ్ మార్క్ చేసుకుందాము. కత్తెర పదును పోయింది ఫ్రెండ్స్, పదును పెట్టించాలి. నేనైతే బయటకు వెళ్ళటం లేదు, అందుకోసంగా అలా ఉండిపోతుంది. చూడండి, ఈ విధంగా నాలుగు మడతలు వేసుకోవాలి. హ్యాండ్ అనేది ఇలా నాలుగు మడతలు వేసుకుని మనం కొలుచుకోవాలి. మంది ఆర్మ్ హోల్ రౌండ్ ఎనిమిదిన్నర కదండి. ఎనిమిదిన్నర అయితే ఇక్కడ హ్యాండ్ మనకి ఎనిమిదిన్నరకి వచ్చిందో లేదో చూసుకోవాలి. ఈ విధంగా వేసుకుని ఇప్పుడు మార్క్ చేసుకోవాలి. చూడండి, ఎనిమిదిన్నర సరిపోయింది, మిగిలింది ఖర్చు కోసం. ఇప్పుడు హ్యాండ్ డౌన్ లూజ్ వచ్చి ఆరున్నర అండి, ఖర్చు కోసం ఇంచిన్నర.
అలాగే ఇప్పుడు హ్యాండ్ పొడవు డ్రా చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చి పదకొండు ఇంచీలండి. నేనైతే హెమ్మింగ్ కోసం ఏమి ఉంచటం లేదు, పైపింగ్ వేస్తానండి. హాఫ్ ఇంచి పైపింగ్ పోద్ది, పదకొండు ఇంచులు పదిన్నర ఇంచులు హ్యాండ్ వస్తుందండి. ఈ విధంగా ఇంచున్నరకి మార్క్ చేసుకుని కొంచెం కొంచెంగా డౌన్ దింపుకుంటూ మనం చంక డౌన్ డ్రా చేసుకుంటున్నాను చూడండి. పదకొండున్నరలో చంక డౌను చూడండి ఏడున్నరకు పెట్టుకున్నాను. ఏడున్నరకు చంక డౌన్ పెట్టుకుని ఈ విధంగా కొంచెం కొంచెంగా కలుపుకొని మార్క్ చేసుకోవాలి. చూ చూసారా ఎంత సింపుల్గా వచ్చిందో, అంతే అయిపోయింది. ఇప్పుడు డ్రా చేసిన విధంగా కట్ చేసుకుందాము. నేను లోత్ అయితే ముక్కలు జాయింట్ చేసిన తర్వాత తీస్తానండి, ఇప్పుడైతే తీయటం లేదు. నేను తిరగేసి వేసుకోవాల్సింది మామూలుగా వేస్తాను. చూసారా, ఈ విధంగా మనం ఖర్చు దగ్గర నుంచి మరలా కట్ చేసుకోవాలి. హ్యాండ్ చూసారా ఎలా వచ్చిందో. ఇలా వచ్చిందంటే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుందండి. మనం కుదురుద్దా కుదరదా అని చూసుకోవాల్సిన అవసరం లేదు, ఏదైనా కటింగ్లోనే ఉంటుంది. ఇక్కడ కూడా ఒక టక్ ఇచ్చుకుని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు షేప్ కట్ చేసుకుంటున్నాను చూడండి. మనకి షేపు పద్నాలుగు పెట్టాం కదండి, పదహారు ఇంచీలు బ్లౌజ్ పొడవు కదా, మనకైతే ఖర్చులతోటి మూడు ఇంచీలు కట్ చేసుకుంటే సరిపోద్దండి. నేనైతే మామూలుగా ఇలా కట్ చేస్తున్నాను, కుట్టేటప్పుడు చూసుకుంటాను. Thanks for watching.